డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం పొన్నాడ వెంకట సతీష్ కుమార్ అనే నాయకుడు కొందరివాడు కాదు, అందరివాడు. అందుకే తన సామాజిక వర్గం కన్నా ఎక్కువగా దళిత సోదరులు పొన్నాడ సతీష్ కుమార్ని ఎక్కువగా ప్రేమిస్తున్నారు. అందుకే మైనార్టీ వర్గాలను ఎందరో బీసీ సోదరులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ని దేవుడి ప్రతిబింబంగా చూసుకుంటున్నారు. అందుకే ఉన్నత వర్గాలు ఉన్నతంగా గౌరవిస్తున్నాయి.
అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం, ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో.
సిద్ధమా?
దయించి ఇతర కులస్తులందరూ అర్థం చేసుకోవాలి. పొన్నాడ సతీష్ ఒక కులానికి సంబంధించిన మనిషి కాదు, కొందరి మనిషి కాదు, అందరి వాడు. అందుకే ఇవాళ మనల్ని ప్రేమించే ఎస్సీలు నాకు అండగా ఉన్నారు. మనల్ని ప్రేమించే, మీకన్నా ఎక్కువ ప్రేమించే ఎస్సీలు నాకు అండగా ఉన్నారు. మీరు ప్రేమించారంటే దానికి ఒక అర్థం ఉంది, ఎందుకంటే మీ కులస్తుడిని కాబట్టి. ఏ సంబంధం లేకపోయినా ఎస్సీలు నేనంటే ప్రాణం ఇచ్చేస్తారు ఇవాళ. అలాగే శెట్టిబల్జీల్లో మనల్ని అభిమానించే వాళ్ళు ఉన్నారు, కాపుల్లో మనల్ని అభిమానించే వాళ్ళు ఉన్నారు, ఆఖరికి మన ప్రత్యర్థి రాజులైన రాజుల్లో కూడా, క్షత్రియుల్లో కూడా మనల్ని అభిమానించి మన విజయానికి కృషి చేస్తున్న వాళ్ళు ఉన్నారంటే పొన్నాడ సతీష్ యొక్క వ్యక్తిత్వాన్ని ఒక్కసారి అర్థం చేసుకోమని చెప్తున్నా మీకు. నిన్న మొన్న ఏదో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది ఒకటి, నేనేదో కులాన్ని పొగుడుతూ ఇతర కులాలను నేను కించపరిచానని. పొన్నాడ సతీష్ ఎప్పుడు ఎప్పుడు అలాంటి వ్యక్తిత్వం ఉన్న మనిషి కాదు. ఒక కులం వేస్తే ఏ ఒక్కడు కూడా ఎమ్మెల్యే అవ్వలేడు. అందరి అభిమానం పొంది అందరి ప్రేమ ఇవాళ ఉంటేనే ఇవాళ ఎమ్మెల్యే అవుతాడు. 2 సార్లు ఈ నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే అయ్యాము అని అంటే అన్ని సామాజిక వర్గాలు కూడా మనల్ని ప్రేమించి ఇవాళ మనకు అవకాశం ఇచ్చినాయి. రెండోసారి ఎమ్మెల్యే అవ్వాలంటే ఆడి గుణగణాలు మంచి అయ్యి ఉండాలి, ఆడి పరిపాలన నచ్చుండాలి, ఆడి పరివర్తన ఏదైతే ప్రవర్తన బాగుండి ఉండాలి. అందరినీ సమభాగంతో అందరినీ కూడా ఒకే రకంగా చూస్తేనే వాడు రెండోసారి ఎమ్మెల్యే అవుతాడు.